నల్గొండ జిల్లా జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొన్నారు.
కౌన్సిల్ చైర్మన్ గారు ఉత్తమ్ రెడ్డి గారి దగ్గర కూడా వరంగల్తో పాటు ఢిల్లీతో పాటు ఇలాంటి అన్నీ మాట్లాడుకున్నాం. ఇవన్నీ కూడా 5 ఇయర్స్ కాదు, 3 ఇయర్స్లోనే కంప్లీట్ చేయాలని కన్నా మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఇంక్లూడింగ్ రాజులు ప్రాజెక్టు ధర్మారెడ్డి పిలాయిపల్లి కానీ తప్పకుండా వారి సలహాలు తీసుకుంటూ మినిస్టర్గా నా బాధ్యతతో ప్రతిరోజు ముఖ్యమంత్రి గారితో అక్కడ కలిసే ఉంటాను కాబట్టి జిల్లాలు తిరుగుతూ నా శాఖతో పాటు మన నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ ప్రాజెక్ట్ అన్ని పూర్తయితే నాగార్జున లిఫ్ట్ కెనాల్తో పాటు ఇది ఒక శాశ్వతంగా 400 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. పిలాయిపల్లి అన్నీ కలిపితే ఆల్మోస్ట్ అంతా కూడా కవర్ అయ్యే మనకు అవకాశం ఉంది కాబట్టి దీని అంతా కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా కౌన్సిల్ చైర్మన్ గారికి వారికి విజ్ఞప్తి వారికి తెలియజేసుకుంటూ వారి సలహాలు తీసుకుంటూ మన జిల్లా అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు పార్టీలకు అతీతంగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనం ఎటువంటి వివాదాలు తావేయకుండా కలిసి పనిచేసుకుందాం, కలిసి అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణ వచ్చింది, ఎన్నికలు 2 ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తీర్పిచ్చిండ్రు. మనం ప్రతిసారి అధికారులు మాట్లాడుకుని వచ్చి మాట్లాడితే ఆ నిమిషానికి టీవీలో వస్తారు తప్ప రిజల్ట్ ఉండదు. తెలంగాణ వచ్చి పెద్దగా నష్టపోయింది ఏ జిల్లా అంటే నల్గొండ జిల్లానే. ఇవాళ 5,000 కోట్లు ఖర్చు పెట్టినా ఎంపీ గారు చెప్పినట్టు మా గ్రామాల్లో 70% ఊళ్ళకు ఇళ్లకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేదు. మనం బడిబాటకు పోయినప్పుడు ఆ రోజు నేను గ్రామంలో తిరిగినప్పుడు ఆ స్కూల్ పిల్లలు తల్లిదండ్రులు అందరూ వచ్చారు. కలెక్టర్ గారు ఉండే, అప్పుడు కలెక్టర్ గారు ఉండే, మన ఎస్సీ గారిని అడిగితే చెక్ చేస్తే ఆ ఊళ్ళో సార్ నీళ్ళు వస్తున్నాయా అంటే నీళ్ళు వస్తలేదు సార్ మాకు, బోర్ నీళ్ళు ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిసి వస్తున్నాయి, అసలు మిషన్ భగీరథ నీళ్ళు లేవంటే 3 రోజులకే ఎస్సీ గారు మా ఊళ్ళో తిరుగుతున్నాం. నేను చెప్పిన మా ఊరే కాదు ప్రతి ఊళ్ళో కూడా మనం ఈ రెండు నీళ్ళు కలవకుండా చేయాలి. ఫస్ట్ మంచినీళ్ళు అనేది మన జిల్లాకు ఫ్లోరైడ్ జిల్లా కాబట్టి ముఖ్యం. పేరుకు 5,000 కోట్ల ఖర్చు అయింది, ఇంకా 300-400 కోట్ల బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టర్లకు. ఇంట్రా విలేజ్లని ఇదని క్వాలిటీ లేక ఇవన్నీ కూడా సెటిల్ చేయాలని ఒక 6 నెలల్లోనే ప్లాన్ పెట్టుకొని రెగ్యులర్గా ఈఎన్సీగా ప్రిన్సిపల్ సెక్రటరీతోని చీఫ్ సెక్రటరీతో రివ్యూ చేసుకుంటున్నాను. నేను సమయం ఉన్నప్పుడల్లా సెక్రటరియట్లో వాటి విషయాలు మాట్లాడుతూ ఆర్ఎండ్బి విషయంలో కూడా మా నర్సరీ గారు చెప్పారు, మొత్తం రోడ్లు ఒకసారి తీసుకోమంటే అందరూ అనుకుంటే రోడ్లన్నీ మొత్తం బడ్జెట్ అంతా నల్గొండకే పెడుతున్నాను. మొన్న మొదటి విడతనే మినిస్టర్ అయిన ఫస్ట్ మంత్లోనే దాదాపు 400 కోట్ల రూపాయల పైన నల్గొండ జిల్లాకు పెట్టడం జరిగింది. 450 కోట్లు, సిఆర్ఎఫ్ కలిపి 500 కోట్లు. తప్పకుండా మెజార్టీ పంచాయతీలలో నిధులు లేని సందర్భంలో మెయిన్ రోడ్స్ కలిసే దగ్గర ఆర్అండ్బి టేక్ ఓవర్ చేసి రోడ్లలో 3 సంవత్సరాల్లోనే నల్గొండ పట్టణ, నల్గొండ జిల్లా, పాత నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రతి గ్రామానికి డబుల్ రోడ్ వేసే విధంగా ప్లానింగ్ చేయమని చెప్పి మా అధికారులకు చెప్పడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా పూర్తి చేసుకుందాం. ఇంకా ఇక్కడ నుంచి ఎంపీపీ, జెడ్పీటీసీ సభ్యులకు మీరు ముఖ్యంగా మీ ఉన్న అనుభవాలు ఈ 5 ఏళ్ళు ఎంపీపీ, జెడ్పీటీసీగా మీకు ఎన్ని నిధులు వచ్చినాయి, స్థానికంగా ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ఏం నిధులు వచ్చినాయి మీకే తెలుసు. నేను చెప్తే దాన్ని మనం విమర్శించదలుచుకోలేదు. నేను ఇంకా నాలుగేళ్ళు దాకా నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే పనులు చేసే చాలా పని ఉంది. 10 కిలోమీటర్లు సొరంగం పూర్తి చేయాలి, బ్రాహ్మణ బెల్లాలు పూర్తి చేయాలి, డిండి పూర్తి చేయాలి. అందుకనే మీ అందరికీ తెలుసు, తప్పకుండా మైనింగ్ ఫండ్ కానీ, స్థానిక సంస్థల ఫండ్ కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర, ఆయన ముఖ్యమంత్రి గారు ఒక ఆయన ఏదో ముఖ్యమంత్రి, మేమేదో మంత్రులా కాదు, ఒక టీం మెంబర్గా, ఒక సోదరులాగా కలిసి ఉంటాం మేము. తప్పకుండా మన జిల్లా అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ 5 సంవత్సరాల పాత నల్గొండ జిల్లాని, దాంతోపాటు తెలంగాణలో రోడ్లు, national highway roads, triple R road 30,000 కోట్లతో హైదరాబాద్ ఇంకో మరొక రింగ్ రోడ్ వస్తుంది. అది.